వేదికపై ఆసీనులైన పెద్దలు, నేటి ఇందూరు గడ్డపై జరుగుతున్న సదస్సుకు ఎంతో ఉత్సాహంతో మండు టెండలను సైతం లెక్క చేయకుండా విచ్చేసిన కలం సైన్యానికి ఉద్యమాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి టాపిక్ మీద, అంటే ఎప్పుడు కూడా మన యూనియన్ సాంప్రదాయంలో రాష్ట్ర మహాసభలు జరిగినప్పుడు, అట్లాగే జాతీయ మహాసభలు జరిగినప్పుడు ఒక టాపిక్ మీద సెమినార్లు నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. మీకు తెలుసు, వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఖమ్మం పట్టణంలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం మూడవ మహాసభ జరగబోతున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఒక సెమినార్ను మీరు పెట్టండి అని నిజామాబాద్ జిల్లా కమిటీని రాష్ట్ర కమిటీ అడిగినప్పుడు వెంటనే వాళ్ళు దానికి సమ్మతించి ఇవాళ జిల్లా నుండి మన మిత్రులందరినీ ఇక్కడ తీసుకువచ్చి సెమినార్ను ఏర్పాటు చేసినందుకు వారికి నేను సభాముఖంగా అభినందనలు తెలుపుకుంటున్నాను. సభలు, సమావేశాలు మన యూనియన్ ముచ్చట్లు చాలా సందర్భాల్లో వింటుంటాం, మనకు రొటీన్ అవి. కానీ ఇలాంటి సందర్భాల్లో ఒక మహాసభ జరుగుతున్న సందర్భంలో ఒక అంశంపై చర్చ జరగాలని మనం మొదటి నుండి మన సంప్రదాయం యూనియన్ది. ఇటీవల జాతీయ గతంలో జాతీయ మహాసభ జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర కమిటీ కూడా ఇలాంటి సదస్సుల్ని మన రాష్ట్రంలో నిర్వహించింది. ఇప్పుడు జిల్లా రాష్ట్ర మహాసభ వెనక జిల్లాలో ఈ సాంప్రదాయం నిర్వహించేందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ టాపిక్ అది మామూలు టాపిక్ కాదు. ఇవాళ ప్రజాస్వామ్యం, మీడియా. ఆ టాపిక్ జోలికి నేను పోను, ఎందుకంటే మనకు ఇక్కడ మాట్లాడటానికి మన media academy chairman Srinivas Reddy గారు వచ్చారు. అట్లాగే మీ అందరికీ సుపరిచితులు, తెలంగాణ యావత్తు తెలంగాణకే సుపరిచితులైనటువంటి ప్రజాకవి, ప్రజా రచయిత, తెలంగాణ సాహిత్య అకాడమీకి తొలి చైర్మన్గా పనిచేసిన ఆత్మీయులు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు కూడా ఇవాళ ఆ టాపిక్ మీద మాట్లాడాలని మనం ఆహ్వానించినందుకు వారు కూడా మనకు సమయాన్ని ఇచ్చి వచ్చారు. ఎందుకంటే వారు సాహిత్య సంస్థలో ఉన్న తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సంఘానికి వాళ్ళ సాహిత్య సంస్థకి అవినావ సంబంధం ఉంది, ఒక కుటుంబపరమైనటువంటి సంబంధం ఉంది. ఎందుకంటే వాళ్ళు మనం వేరు కానంత సంబంధం ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి. మన సభల్లో వాళ్ళు, వాళ్ళ సభలు మనం మమేకమై కలిసిపోయే సంప్రదాయం దాదాపు ఒక మూడున్నర దశాబ్దాలుగా కొనసాగుతుంది. అందులో భాగంగానే సారు ఇది మన కార్యక్రమం అని చెప్పి ఇవాళ వచ్చినందుకు వారికి కూడా నేను సభాముఖంగా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇక రెండు విషయాలు నేను యూనియన్ గురించి చెప్తాను, అంశం గురించి పెద్దలు మాట్లాడతారు. మిత్రులారా, అరవై ఐదేళ్ల సుదీర్ఘ వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమ చరిత్ర కలిగి ఉన్న సంఘం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే మన సంఘమే అని మనం ప్రతి ఒక్కరికి గర్వంగా చెప్పుకోవాలి. ఏదో సందర్భాన్ని బట్టి వచ్చిన దుకాణము, సందర్భం అయిపోగానే ముగిసే దుకాణం మనది కాదు. ఇది అరవై ఐదేళ్ల క్రితం ఒక లక్ష్య సాధన కోసం పోరాటాలు, త్యాగాల కలయికతో ఏర్పాటైనటువంటి సంస్థ ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో Andhra Pradesh Union of Working Journalist. Andhra Pradesh Union of Working జర్నలిస్ట్లో జరిగిన వాళ్ళు చేసిన నాయకత్వాలు చేసిన త్యాగాలు, చేసిన పోరాటాలు నేను చెప్పడం కాదు, చరిత్రలో లిఖించబడ్డాయి. దేశంలో ఎక్కడ జరగనన్ని వర్కింగ్ జర్నలిస్టుల పోరాటాలు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో Andhra Pradesh Union of Working Journalist నిర్వహించింది. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత ఆవిర్భవించినటువంటి పురుడు పోసుకుంటున్న పురుడు పోసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అదే లక్ష్యంతో, అదే స్ఫూర్తితో పనిచేస్తూ అహర్నిశలు ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం అవిశ్రాంతంగా పోరాడుతున్న విషయాన్ని మీకు దృష్టి తీసుకొస్తున్నాను. మనం తెలంగాణ రెండు వేల పద్నాలుగు తర్వాత జర్నలిస్టులకు ఉన్నటువంటి కష్ట సుఖాలు కావ కష్ట సుఖాలపై కావచ్చు, ఈ రాష్ట్రంలో మీడియాను పరిరక్షించుకోవడానికి కావచ్చు, అట్లాగే మన సంఘానికి ఇంకొక ప్రత్యేకత ఉంది ఏంటంటే హక్కులే మాయి, అంటే సంక్షేమమే మాది, ఇక వేరే మాకు సంబంధం లేదు అని ఎప్పుడు మనం మన సంఘం అనుకోదు. ఎట్లయితే జర్నలిస్టుల సంక్షేమం కోసం పోరాటాలు చేస్తుందో అట్లాగే జర్నలిస్టులో మోరల్ వాల్యూస్ని పెంచడానికి కూడా మన సంఘం పని పనిచేస్తుంది. జర్నలిస్టుల వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడానికి మన సంఘం పనిచేస్తుంది. నైతిక విలువలతో కూడిన జర్నలిజం కావాలని మన సంఘం ఆశిస్తుంది. ఇది మన సంఘానికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఏదో అక్రిడేషన్ కార్డు మాకు హెల్త్ కార్డు ఇవ్వండి, లేక గురువు మాకు ఇళ్ళ పత్రాలు ఇవ్వండి అనేది మనం ఎప్పుడు అడగం. అవి కావాలని మన హక్కుగా కొట్లాడుతూనే మరోవైపు ఈ అంశాలపై మన సంఘం ముందుకెళ్తుంది. ఆ స్పృహ, ఆ చైతన్యం ఇవాళ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం జర్నలిస్టులకు అందించడంలో మన సంఘం సఫలీకృతమైంది. ఇంకా మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఎందుకంటే మీరు అంత గమనిస్తున్నారు మీడియాలో వస్తున్న మార్పులు, అది సోషల్ మీడియానే అనుకోండి, ఇంకా ఆన్లైన్ మీడియానే అనుకోండి, ఆ మీడియా ద్వారా రకరకాల మార్పులు రావడంతో ఇవాళ మీడియా పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. మీడియా మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి, ప్రజల్లో జరుగుతున్నాయి, క్షేత్రస్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. అందుకే వీటి మీద కూడా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనము ఇటీవలే మన మార్గదర్శకులు, మన యూనియన్ జాతీయ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా వారు బాధ్యతలు చేపట్టిన సందర్భంలో మనం ఈ శిక్షణా తరగతులకి వారికి మనము అభ్యర్థిస్తున్నాం. ముప్పై మూడు జిల్లాల్లో శిక్షణా తరగతుల్ని విజయవంతంగా పెట్టాలి. శిక్షణా తరగతులు అంటే గతంలో పెట్టినటువంటి శిక్షణా తరగతులు కాదు, వచ్చి ఏదో రాజకీయ సభల్లాగా సన్మానాలు, సత్కారాలు, భోజనాలు అయిపోయినాయి శిక్షణ, అట్లాంటి శిక్షణ కాదు. రెండు రోజులు ఏదో మనం పెద్దగా జనాన్ని తీసుకొచ్చి షో చేయడం కూడా కావు శిక్షణ తరగతులు మన అట్లా ఉండవు. యాభయో వందనో లోపు యాభయో అరవయో మందితో ఒక్కొక్క గ్రూప్కి రెండు రోజుల పాటు శిక్షణా తరగతులు తర్ఫీదు జర్నలిజంలో ఇవ్వాలని మన మీడియా అకాడమీ ద్వారా కార్యక్రమాన్ని నిర్వహించే విషయమే మనం శ్రీనివాసరెడ్డి గారితో చర్చించాం. ఎందుకంటే గతంలో వారు ప్రెస్ అకాడమీ వ్యవస్థాపక తొలి అధ్యక్షులుగా వారు పనిచేశారు. అప్పట్లో జరిగిన శిక్షణ తరగతుల స్ఫూర్తి మొన్నటి వరకు మనకు జరిగిన శిక్షణ తరగతులు కనిపించలేదు మనకు. అప్పుడు శిక్షణా తరగతులు జరిగితే రెండు రోజులు మన వాళ్ళు, అప్పుడు ఇన్ని సౌలతులు లేవు మనకు, మొబైల్ లేవు, అంత మాన్యువల్ జీవితాన్ని గడుపుతున్న మనం, మన వాళ్ళు ఎంతో దూరంగా నిజామాబాద్లో కూడా జరిగినాయి అనుకుంటా అప్పట్లో శిక్షణ తరగతి శ్రీనివాసరెడ్డి సార్ ఉన్నప్పుడు ఎంతో దూరం నుండి వచ్చి ఆ జిల్లా పరిషత్ హాళ్లను లేక ఇంకొక మామూలు ఒక అకామిడేషన్లో శిక్షణ తరగతి నిర్వహిస్తే అక్కడ కింద జంకాన్ వేసుకొని కూడా పండుకున్నటువంటి చరిత్ర మన వాళ్ళకు ఉంది. అవి శిక్షణా తరగతులు అంటే ఒక ఉత్సాహం, వాళ్ళ పట్టుదల, మేము ఏదో ఒకటి నేర్చుకోవాలి జర్నలిజంలో అనేది. అలాంటి వాటి మళ్ళీ పునర్ దాన్ని పునరుద్ధరించేందుకు మన సంఘం కృషి చేస్తుంది. డెఫినెట్గా వీటితో పాటు మీరు ఏదైతే సంక్షేమాన్ని మన సంఘం నుండి ఆశిస్తున్నారో ఖచ్చితంగా మీ సంక్షేమం కోసం కూడా మన సంఘం త్వర త్వరలోనే ఒక కార్యాచరణను కూడా, ఒక ప్రణాళికను కూడా రూపొందించబోతున్న విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తెస్తున్నా మిత్రులారా. ఇక నిజామాబాద్ జిల్లాకి ఒక మంచి చరిత్ర ఉంది వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో. ఎందుకంటే మనకు మెదక్ జిల్లాలో పక్కనే ఉన్నటువంటి మెతుకు సీమలో నేను దాదాపు ఒక పదిహేనేళ్ల పాటు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ క్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పక్క పక్కన ఉండడంతో మేము సామాజిక స్పృహతో రెండు జిల్లాలు కలిసి కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినటువంటి జ్ఞాపకం ఉంది. ఆ స్ఫూర్తి చైతన్యంతో పనిచేసినటువంటి జిల్లాలో చాలా సంతోషం అనిపిస్తుంది. రోజు రోజుకి ఇక్కడ జర్నలిస్టుల మన యూనియన్ చాలా పటిష్టమవుతుంది. మంచి సభ్యులు మన సంఘంలోకి రావడము, ఏదో ఒకటి నేర్చుకోవాలనే ఒక తాపత్రయం వాళ్ళలో ఉండడం అనేది ఒక మంచి పరిణామం. ఇదే ఈ స్ఫూర్తితోనే మీరు మునుముందు అటు ఉద్యమాల్లో ఇటు సామాజిక చైతన్యంలో ముందుకెళ్లాలని మిమ్మల్ని నేను కోరుకుంటూ ఇవాళ ఈ అవకాశం కల్పించినటువంటి జిల్లా కమిటీకి, ముఖ్యంగా అధ్యక్షులు సంజీవ్ గారికి, కార్యదర్శి బాలాజీ అరవింద్ గారికి, మన బొబ్బిలి నరసయ్య గారికి, మన దాస్ గారికి, అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ మరో.